Navachaitanya Competitions YouTube ఛానల్కి స్వాగతం. సో ఈ వీడియోలో మనము AP TET పేపర్ 2Aకి సంబంధించినటువంటి సిలబస్ని ఎక్స్ప్లెయిన్ చేసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. So AP TET paper 2A. So ఇక్కడ పేపర్ 2A ఎవరు రాయాలి, పేపర్ 2B ఎవరు రాయాలి అని చెప్పి కొంతమంది సందేహంగా అడుగుతూ ఉన్నారు. సో వాళ్ళ కోసం ఒక వివరణ ఇచ్చి ఆ తర్వాత సిలబస్ని మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. అసలు పేపర్ 2A అనేటువంటిది ఎవరు రాయాలి? ఎవరైతే హై స్కూల్స్లో స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేయాలనుకుంటున్నారో, స్కూల్ అసిస్టెంట్గా వర్క్ చేయాలనుకునేటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రాయాల్సినటువంటి పేపర్ పేపర్ 2A అండి. ఈ పేపర్ 2A వచ్చేసి మనకి భిన్నమైనటువంటి రకాలుగా కనిపిస్తూ ఉంటుంది. మొదటి పేపర్ వచ్చేసి మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్ అంటాము. సో మ్యాథ్స్ అండ్ సైన్స్ పేపర్లో సిలబస్లో పేరులో ఉన్నట్టుగానే మ్యాథ్స్, సైన్స్ ఈ రెండు సబ్జెక్టులు కూడా ప్రధానంగా ఉంటూ ఉంటాయి. అలాగే మరొక పేపర్ ఉంటుంది, అది వచ్చేసి సోషల్ స్టడీస్కి సంబంధించినటువంటి పేపర్ ఒకటి ఉంటుంది. తర్వాత మూడో పేపర్లో వచ్చేసి లాంగ్వేజెస్కి సంబంధించినటువంటి పేపర్. అంటే లాంగ్వేజెస్లో కూడా మళ్ళీ సబ్ విభాగాలు ఉంటాయి. అంటే తెలుగు వాళ్ళకి తెలుగు పేపర్ ఉంటుంది, ఇంగ్లీష్ వాళ్ళకి ఇంగ్లీష్ పేపర్ ఉంటుంది, హిందీ వాళ్ళకి హిందీ పేపర్ ఉంటుంది. ఇది లాంగ్వేజెస్కి సంబంధించినటువంటి పేపర్గా చెప్తూ ఉంటాము. ఇంతకీ స్కూల్ అసిస్టెంట్కి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు ఉన్నారు కదా, స్కూల్ అసిస్టెంట్గా ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఈ పేపర్ 2Aలో క్వాలిఫై కావాల్సి ఉంటుంది. అలాగే ప్రజెంట్ వర్క్ చేస్తున్నటువంటి స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా పేపర్ 2A qualify కావాల్సి ఉంటుంది. మరి పేపర్ 2B ఎవరికి సంబంధించింది అంటే పేపర్ 2B అనేటువంటిది స్పెషల్ ఎడ్యుకేషన్కి సంబంధించింది. సో స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే ఏంటి? స్పెషల్ ఎడ్యుకేషన్ అనేటువంటిది వచ్చేసి ఎవరైతే పాఠశాలలో వికలాంగులు, దివ్యాంగులు ఉంటూ ఉంటారో ఆ దివ్యాంగులకి ఏ విధంగా విద్యను నేర్పించాలి అనేటువంటిది ఒక ప్రత్యేకమైనటువంటి కోర్సుగా ఉంటుంది. బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ అని చెప్పి అంటాం అనమాట. ఎవరైతే ఆ బీఈడి స్పెషల్ ఎడ్యుకేషన్ పూర్తి చేస్తున్నారో వాళ్ళు స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్కి ఎలిజిబుల్. స్పెషల్ ఎడ్యుకేషన్ స్కూల్ అసిస్టెంట్కి ఎలిజిబుల్. అటువంటి వాళ్ళు ఖచ్చితంగా టెట్ 2Bని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో గుర్తుపెట్టుకోండి, జనరల్ బీఈడి చేసినటువంటి అభ్యర్థులందరూ కూడా పేపర్ 2Aని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. స్పెషల్ ఎడ్యుకేషన్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పేపర్ 2Bని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. సో మళ్ళీ పేపర్ 2Aలో వచ్చేసరికి మనకి మూడు విభాగాలు ఉంటాయనుకున్నాము. సో మొదటిది మ్యాథ్స్ అండ్ సైన్స్ విభాగము. సో మ్యాథ్స్ అండ్ సైన్స్ విభాగం ఎవరెవరైతే రాయాలి అంటే స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అభ్యర్థులు, స్కూల్ అసిస్టెంట్ మ్యాథ్స్ అభ్యర్థులు, అలాగే స్కూల్ అసిస్టెంట్ ఫిజికల్ సైన్సెస్ అభ్యర్థులు, అలాగే స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్సెస్ అభ్యర్థులు. School assistant maths, school assistant physical sciences, school assistant biological sciences ఈ మూడింటికి ప్రిపేర్ అవ్వాలనుకునేటువంటి అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు school assistant maths and science అనేటువంటి విభాగానికి సంబంధించినటువంటి పేపర్ని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఇక ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ రాయాలనుకుంటున్నారో అటువంటి వాళ్ళు school assistant social studies paper 2Aని qualify కావాల్సి ఉంటుంది. అలాగే స్కూల్ అసిస్టెంట్ తెలుగు వాళ్ళు తెలుగు లాంగ్వేజ్ని, ఇంగ్లీష్ వాళ్ళు ఇంగ్లీష్ లాంగ్వేజ్ని, హిందీ వాళ్ళు హిందీ లాంగ్వేజ్ని, ఇలా వాళ్ళ లాంగ్వేజ్ని సెలెక్ట్ చేసుకుని పేపర్ 2Aని క్వాలిఫై కావాల్సి ఉంటుంది. ఈ విధంగా పేపర్ 2A అనేటువంటిది ఎవరి సబ్జెక్ట్కి వాళ్ళకి సంబంధించినటువంటి ఎగ్జామ్గా మనం చెప్పుకోవచ్చు అనమాట. సో దీంట్లో మనకు గమనించినట్లయితే సిలబస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ ఉంటుంది. సో పేపర్ 2Aలో ఏ సబ్జెక్ట్కి ఆ సబ్జెక్టు సిలబస్ అనేటువంటి డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ ఉంటుంది. ఒకసారి మనము ఈ వీడియోలో మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి సిలబస్ గురించి ఫోకస్ చేసేటువంటి ప్రయత్నం చేద్దాము. సో మ్యాథ్స్ అండ్ సైన్స్ సిలబస్ని కనుక మనం ఫోకస్ చేసినట్లయితే మ్యాథ్స్ అండ్ సైన్స్ అనేటువంటి దాంట్లో మ్యాథ్స్ అండ్ సైన్స్ అనే కాదు, అన్నిట్లోనూ కామన్గా మనకి మూడు సబ్జెక్టులు కనిపిస్తాయి. ఫస్ట్ వచ్చేసి child development and pedagogy, CDP, child development and pedagogy అనేటువంటి టాపిక్ ఉంటుంది. దీన్ని మనం జనరల్ మాటలో సైకాలజీ అనేటువంటి పేరుతో చెప్తూ ఉంటాము. సో ఈ సైకాలజీ అనేటువంటిది ఒక 30 మార్కులకి 30 ప్రశ్నలతో ఉంటుంది అనమాట. సో ఫస్ట్ పార్ట్ వచ్చేసి psychology, child development and pedagogy అనేటువంటి పేరుతో ఉంటుంది. ఇక రెండోది వచ్చేసి తెలుగు కంటెంట్ ఉంటుంది. తెలుగు కంటెంట్ అనేటువంటిది ఆల్మోస్ట్ థర్డ్ క్లాస్ నుంచి 10th class వరకు చదువుకోవాల్సి ఉంటుంది. ఈ తెలుగు కంటెంట్ అనేటువంటిది వచ్చేసి 30 మార్కులకు ఉంటుంది. గుర్తుంచుకోండి, ఇందులో మెథడాలజీ ఉండదు. సో మెథడాలజీ అనేటువంటి తెలుగు మెథడాలజీ అనేటువంటిది ఉండదు. స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు ఎవరు కూడా పేపర్ 2Aకి రాసేటువంటి అభ్యర్థులు ఎవరు కూడా తెలుగు మెథడాలజీ చదవాల్సిన అవసరం లేదు. ఓన్లీ తెలుగు కంటెంట్ మీద మాత్రమే 30 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. ఇక మూడోది వచ్చేసి ఇంగ్లీష్ కంటెంట్ అండి. ఇంగ్లీష్ కంటెంట్ మీద కూడా మనకి 30 మార్కులకి 30 ప్రశ్నలు ఇవ్వడం జరుగుతుంది. సో దీంట్లో కూడా మెథడాలజీ ఉండదు, ఓన్లీ ఇంగ్లీష్ కంటెంట్ మాత్రమే ఉంటుంది, అంటే గ్రామర్ మాత్రమే ఉంటుందన్నమాట. ఇక నాలుగోది వచ్చేసి ఆయా సబ్జెక్టులకు సంబంధించినటువంటి పేపర్ అనమాట. For example maths and science తీసుకున్నాము అన్నట్లయితే మ్యాథ్స్ అండ్ సైన్స్ అభ్యర్థులకు వచ్చేసరికి మ్యాథ్స్ 20 మార్కులకు ఉంటుంది, ఫిజికల్ సైన్సెస్ 20 మార్కులకు ఉంటుంది, బయాలజికల్ సైన్సెస్ 20 మార్కులకి ఉంటుంది. సో ఈ విధంగా మూడు సబ్జెక్టులు ఉన్నాయన్నమాట, మ్యాథ్స్, ఫిజిక్స్, బయాలజీ మూడు సబ్జెక్టులు కూడా ఉన్నాయి. ఇందులో మళ్ళా మనకి 16 మార్కులేమో కంటెంట్ మీద ఉంటాయి, 4 మార్కులేమో మెథడాలజీ మీద ఉంటాయి. అలాగనే పిఎస్లో కూడా 16 మార్కులేమో కంటెంట్ మీద ఉంటాయి, 4 మార్కులేమో మెథడాలజీ మీద ఉంటాయి. అలాగే బయాలజీ కూడా 16 మార్కులేమో కంటెంట్ మీద ఉంటాయి, 4 మార్కులేమో మెథడాలజీగా ఉంటాయి. ఇది కొత్త ప్యాటర్న్ అండి. గతంలో ఈ ప్యాటర్న్ భిన్నంగా ఉండేది, మ్యాథ్స్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఉండేది. ప్రస్తుతం ఏం చేశారంటే మూడింటికి కూడా సమానమైనటువంటి వెయిటేజ్ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి 16 మార్కులకి కంటెంట్, 4 మార్కులకి మెథడాలజీ ఉంటుంది. ఇది పేపర్ 2Aకి సంబంధించినటువంటి మ్యాథ్స్ అండ్ సైన్స్కి సంబంధించినటువంటి స్వరూపం. ఇక దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఏ విధంగా ఉంది అనేది స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ సిలబస్ను ఒకసారి జాగ్రత్తగా నిశితంగా గమనించేటువంటి ప్రయత్నం చేయండి. ఇందులో మనం గమనించినట్లయితే మనకి పేపర్ 2A సిలబస్ని చూసినప్పుడు మనకి సిలబస్లో మార్పులు అనేటువంటివి కనిపిస్తూ ఉన్నాయి. స్పష్టంగా సైకాలజీ విభాగానికి సంబంధించినటువంటి మార్పులు అనేటువంటివి స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉన్నాయి. సో ఈ గమనించినట్లయితే ఇక్కడ మీకు చైల్డ్ డెవలప్మెంట్ అండ్ పెడగాగి ఇందాక మాట్లాడుకున్నట్లుగా 30 ప్రశ్నలు ఉన్నాయి. అలాగే లాంగ్వేజ్ 1 వచ్చేసి 30 ప్రశ్నలు ఉంటాయి. లాంగ్వేజ్ 2 ఇంగ్లీష్ అనుకున్నా 30 ప్రశ్నలు ఉంటాయి. మ్యాథమెటిక్స్ అండ్ సైన్స్ కంటెంట్ వచ్చేసి 60 ప్రశ్నలు ఉంటాయి. సో సిలబస్ అనేటువంటి దాన్ని ఒకసారి స్క్రీన్ మీద చూపించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాను. సో ఈ సిలబస్ అంతా కూడా జాగ్రత్తగా నిశితంగా గమనించేటువంటి ప్రయత్నం చేయండి. అలాగే ఈ సిలబస్ అనేటువంటి దానికి సంబంధించినటువంటి పీడిఎఫ్ నేను గ్రూప్లో ఇక్కడ డిస్క్రిప్షన్లో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. ఆ డిస్క్రిప్షన్ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. ఎవరైతే స్కూల్ అసిస్టెంట్ మ్యాథమెటిక్స్కి కానీ, బయాలజీకి కానీ, ఫిజికల్ సైన్సెస్ కానీ ప్రిపేర్ అవుతూ ఉన్నారో వాళ్ళ కోసం Navachaitanya Competitions చక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ నిర్వహిస్తూ ఉన్నది. ఎవరైతే ఇంటి దగ్గర ఉండి చదువుకునేటువంటి అభ్యర్థులు ఉంటారో అటువంటి అభ్యర్థుల కోసం ఈ Navachaitanya Competitions ఇచ్చేటువంటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అనేవి చాలా చాలా హెల్ప్ అవుతాయి. అలాగే ఇప్పుడు ప్రస్తుతం మార్పులు చాలా వచ్చినాయి. ఈ మార్పులన్నింటినీ కూడా నిశితంగా పరిశీలించండి. ఈ మార్పులన్నింటినీ కూడా పకడ్బందీగా ఎవరు ఇవ్వగలుగుతారు, ఎగ్జామ్స్ కానీ స్టడీ మెటీరియల్ కానీ ఎవరు ఇవ్వగలుగుతారు అనేది కరెక్ట్గా అబ్జర్వ్ చేసేటువంటి ప్రయత్నం చేయండి. సో మనం ఏదో చిన్న చితక యాప్ని పట్టుకున్నాము అన్నట్లయితే అందులో ఇచ్చేటువంటి లైట్ బిట్స్తో మనం ఆ విధంగా కాలక్షేపం చేసాము అన్నట్లయితే క్వాలిఫై అయ్యే అవకాశాలు తక్కువ. కాబట్టి ఇన్డెప్త్గా చదవాలి అన్నట్లయితే డెఫినెట్గా ఇన్డెప్త్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేసేటువంటి యాప్ను మనం పట్టుకోవాల్సి ఉంటుంది. సో ఇన్డెప్త్గా ఎగ్జామ్స్ కండక్ట్ చేయడంలో డెఫినెట్గా మనం ముందుంటాము. కాబట్టి మీరు ఒకసారి Navachaitanya Competitions contact number 9640717460, 9640717460 ఈ నెంబర్కి నేరుగా కాంటాక్ట్ చేసి ఎగ్జామ్స్కి సంబంధించినటువంటి వివరాలు అడిగి తెలుసుకోవచ్చు. అలాగే స్టడీ మెటీరియల్ కూడా చాలామంది అడుగుతున్నారు. స్టడీ మెటీరియల్ ఆల్మోస్ట్ ప్రింటింగ్ దశలో ఉన్నది. సో బహుశా వచ్చే ఆదివారం నాటికి స్టడీ మెటీరియల్ అనేటువంటిది పూర్తిగా అందుబాటులోకి వస్తుంది. సో మీరు Navachaitanya Competitions కాంటాక్ట్ చేసి పేపర్ 2Aకి సంబంధించినటువంటి మెటీరియల్ ఏమంత అందుబాటులో ఉంది అనేటువంటిది తెలుసుకునేటువంటి ప్రయత్నం చేయొచ్చు. సో Navachaitanya Competitions అనేది డిఎస్సికి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థుల కోసం చక్కటి ఆన్లైన్ ఎగ్జామ్స్ అందిస్తుంది. చాప్టర్ వైజ్ ఎగ్జామ్స్ ఇస్తున్నాము, రివిజన్ టెస్ట్లు ఇస్తున్నాము, గ్రాండ్ టెస్ట్లు ఇస్తున్నాము. అప్ టు డిఎస్సి వరకు కూడా మీకు గైడెన్స్ అనేటువంటివి ఇస్తూ చక్కటి షెడ్యూల్ ప్రకారం ఆన్లైన్ ఎగ్జామ్స్ అందించేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాము. ఇవన్నీ కూడా మీరు ఇంటి దగ్గర ఉండి చదువుకుంటూ ఉన్నట్లయితే, ఇంటి దగ్గర ఉండి టెట్ క్వాలిఫై అవ్వాలి, ఇంటి దగ్గర ఉండి డిఎస్సి కొట్టాలి అనుకున్నట్లయితే కొంచెం కసిగా మనం శ్రమ చేద్దాము, ఇంటి దగ్గర ఉండి జాగ్రత్తగా శ్రద్ధగా చదువుదాము అనుకునేటువంటి వాళ్ళకి 100% హెల్ప్ అవుతుంది. కాబట్టి మీరు ఏదైనా కూడా ఎగ్జామ్స్, క్వాలిటీ ఎగ్జామ్స్ కావాలి అనుకుంటున్నట్లయితే డెఫినెట్గా మాకు కాల్ చేయండి నవచైతన్య కాంపిటీషన్స్కి. సో ఓవరాల్గా ఇది సిలబస్. ఈ సిలబస్ని అంతటినీ కూడా మీరు పాస్ చేసుకుంటూ చూడొచ్చు, లేదంటే ఈ PDF డిస్క్రిప్షన్లో కూడా పెట్టేటువంటి ప్రయత్నం చేస్తాను. నేరుగా డౌన్లోడ్ చేసుకునేటువంటి ప్రయత్నం చేయండి. మెటీరియల్ కావచ్చు, లేదంటే ఆన్లైన్ ఎగ్జామ్స్ కావచ్చు, ఏ వివరాలు కావాలన్నా కూడా Navachaitanya Competitions కాంటాక్ట్ నెంబర్కి ఫోన్ చేయొచ్చు, 9640717460. Thank you.